జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పశువుల రక్షణకు రాష్ట్రంలో పన్నెండు వేల ఐదు వందల మినీ గోకులం షెడ్ల నిర్మాణంలో భాగంగా పిఠాపురం మండలం కుమారపురంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు స్థానిక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ శుక్రవారం ప్రారంభించారు అనంతరం పిఠాపురంలోని రాజీవ్ గాంధీ మున్సిపల్ హై స్కూల్లో సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ప్రసంగించారు పిఠాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని తెలియజేశారు అధికారులు పనితీరు మెరుగుపరుచుకోవాలని పిఠాపురం పట్టణంలో గంజాయి వాడకం ఎక్కువైందని అటువంటి వారిపై పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు తన మీద ఎంతో నమ్మకంతో తనను గెలిపించుకున్నారని తన జన్మంతా పిఠాపురం ప్రజలకు రుణపడి ఉంటానని తెలిపారు ఆయన వెంట జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ఎస్పీ విక్రాంత్ పాటిల్ కాకినాడ ఎంపీ తంగిల్ల ఉదయ్ శ్రీనివాస్ ఎమ్మెల్సీ జిల్లా స్థాయి అధికారులు మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్పీ ఎస్ఎన్ వర్మ బీజేపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బుర్రా వెంకటకృష్ణం రాజు తదితరులు పాల్గొన్నారు

అంటే ఇది ముఖ్యంగా మన పిఠాపురం సంబంధించి మెద దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను మొన్న జిల్లాలు తిరుగుతాను ప్రతి జిల్లా కేంద్రాలకు వెళ్తాను మనకు ఇరవై ఆరు జిల్లాలకు వెళ్తానుకున్నాను నాకు నేను చాలా పెద్ద మనసుతో వచ్చాను గొడ్డు చాకిరీ చేయడానికి వచ్చాను ఇక్కడ సో ముందు పిఠాపురంతో మొదలు పెడతాను అనుకున్నాను అంటే నేను ముందు నాకు వృద్ధానంతో ప్రారంభించాం కాబట్టి శ్రీకాకుళంకి వెళ్దాం అనుకో లేదంటే భయంతో ఉండే ఎంతసేపు భయం గుప్పిట్లో ఉండే కొన్ని రాయలసీమ జిల్లాలకు వెళ్దామా ఇట్లా అన్ని ఆలోచిస్తున్నా ఒకటే అనిపిస్తుంది ముందు ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత బయటికి వెళ్ళాను అందుకే నేను ఒక నాకున్న స్థలంలో ఉన్నాయి ఇక్కడ నేను సిమెంట్ ఇళ్ళలో కూడా నేను అక్కడ నాకు షెడ్లేస్లో ఉండాలని చెప్పాను ఇప్పుడే ఇందాక చెప్తున్నాను వేష అందరికీ నేను కొన్న స్థలంలో షెడ్లు వేసుకొని పద్నాలుగు రోజులు ముందు అవసరమైతే ఎక్కువ ఇక్కడే ఉండి మన పిఠాపురం ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళి యాభై మూడు యాభై నాలుగు గ్రామాలు ప్రతి మండలం నేను వచ్చి స్వయంగా నాకు ప్రతి ఒక్కరు తెలియాలి నాకు ఎందుకంటే నేను నేను నాకు అదే కావాలి మన ఇద్దరు లోకి అదే కోరుకున్నాడు వైద్యుడు అదే ఇచ్చాడు మరి బీగు అదే కావాలి నాకు అదే కావాలి మన ఇద్దరం కలిసి మనందరం కలిసి మన పెట్టాపురాన్ని మొత్తం జాతీయ జాతీయ స్థాయిలో దీని పేరు తీసుకున్నాను మనసు పెడితే ఏముండదు మీరు ఇంత పన్న బలంగా నిలబడ్డారు సో నేను ఏం ఎదుగుతున్నానంటే ఫోన్లో నాకు పిఠాపురం నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చింది అంటే పిఠాపురం పట్టణంలో కొంత ఎస్పీగా దృష్టికి తీసుకొస్తా ఉన్నాయి కొంత ఉదాసీనంగా ఉన్నాను మన పోలీస్ వ్యవస్థ అని చెప్తా ఉన్నాను ఒకసారి మీరు చేయండి ఎందుకంటే చిల్లర దొంగతనాలు పెరుగుతూ ఉన్నాయి గంజాయికి అలవాటు పడ్డ కుర్రోళ్ళు వంద ఐదు వందలు లాక్కొని పోతూ ఉన్నారు దొంగతనం చిన్నదే కావచ్చేమో కానీ ఊళ్ళల్లో నోటి మాట దొంగతనాలు పెరిగాయి అనేది మొదలైతే పవన్ కళ్యాణ్ నుంచి దొంగతనాలు పెరిగి నేను చాలా దరిద్రంగా ఉండదు దయచేసి అది చూసుకోండి పిఠాపురం పట్టణంలో రథాలపేట ఇందిరానగర్ అగ్రహారం ప్రాంతాల్లో గంజాయి వాడకం పెరిగేదే ఉంది అవునామ్మా అలాగే తుని నుంచి వచ్చేవాడు ఇక్కడ పురాళ్ళకి గంజాయి సప్లైర్స్గా మారుస్తున్నానని పిల్లల్ని ఏడిపించి అది మగతనం అంటే తొక్కి నారీస్తాను పిచ్చర్ పిచ్చర్ ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉన్నారు తల్లి లేకుండా మనగట్లేదు సృష్టిలో మీరు ఆడబిడ్డలకి పోలీస్ శాఖ కూడా నేను చాలా బలంగా చెప్తా ఉన్నాను ఇంకొకసారి నాకు టీజింగ్ అనేది నాకు అనిపించకూడదు పిఠాపురంలో దిస్ఈస్ మై డెక్ట్ ఎందుకంటే నా నియోజకవర్గాన్ని సవ్యంగా చేసుకోలేనప్పుడు నా నియోజకవర్గాన్ని నేను సరిగ్గా కాపాడుకోలే నా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి దేనికి అధికారులు ఉండడం దే నేను చాలా స్పష్టంగా ఉన్నాను విషయంలో వీళ్ళని కొడితే క్రిమినల్స్కి కాస్ట్ లేదు గుర్తుపెట్టుకోండి తప్పులు చేసి కులాలు వెనక దాక్కుంటే బయటికి తీసుకొస్తాను గుర్తుపెట్టుకో కులాలు వెనక దాక్కోకండి వాళ్ళు వాళ్ళు క్రిమినల్స్కి కులం లేదు ప్రజాప్రతినిధులకి కులం లేదు We are very clear about in sala spashtanga nan den